హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి శుక్రవారం రోజు అండి. శుక్రవారం రోజు పూజ చేసుకున్న వీడియో అనేది మీతో షేర్ చేశాను కదా. అలానే ఇంట్లో ఇక వంట అది చేయటం కూడా, ఇక ఈ పనులన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. అయితే ఆ వీడియోలో షేర్ చేయలేదండి, ఎందుకంటే లెంత్ ఎక్కువ అయిపోద్ది అని చెప్పి షేర్ చేయాల. అందుకని ఆ పూజ వరకు వీడియో షేర్ చేసి ఇప్పుడు నేను ఇంట్లో పనులు చేసుకునే వీడియో వరకు మీతో షేర్ చేసుకుంటున్నాను. అయితే ఇక్కడ గులాబీ పువ్వు అయితే ఒకటైతే కోసుకొని పెట్టుకున్నానండి. చూడంగానే పెట్టుకోవాలనిపించింది, పెట్టుకున్నాను. ఎక్కువ శాతం చెట్లకు చూసుకోవడమే ఇష్టపడతానండి నేను. ఇక చూడంగానే పెట్టుకోవాలనిపించింది, పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ కొత్తిమీర ఉంది కదండి, కొత్తిమీర కోసి ఒక గిన్నెలో అయితే వేస్తున్నాను. బాగా గుబురుగా వచ్చిందండి కొత్తిమీర అంటున్నా, సారీ అండి, కొత్తిమీర కాదు పుదీనా. పుదీనా అయితే బాగా గుబురుగా వచ్చింది. అయితే అది కోద్దాం కోద్దాం అనుకుంటున్నాను, అది అంతే పోతుంది. ఇక అందుకని చెప్పి ఇప్పుడు కోద్దాము, కోసి ఒక గిన్నెకి పెట్టుకుందాం అని చెప్పి కోసానండి. చా పెద్ద కట్ట అయిందనమాట, బాగా పెద్ద కట్ట అయింది. ఇక కోద్దామని కోస్తున్నాను, కోస్తుంటే ఇలా తోడ అది అనేది తెగట్లేదండి అసలుకి. తెగపోయేసరికి మళ్ళీ కత్తిరి తెచ్చుకున్నాను, వెళ్ళి కత్తిరి తీసుకొచ్చుకొని మళ్ళీ కట్ చేస్తున్నాను అనమాట. చాలా గుబురుగా వచ్చింది. అయితే నేను ఇది ఒక చిన్న కొమ్మ పెట్టానండి డబ్బాలో, పెడితే రోజు నీళ్ళు పోతున్నాను. అది అట్ట అట్ట అల్లుకొని బాగా గుబురెళ్ళు బాగా వచ్చింది. అయితే పచ్చడి చేద్దాం అనుకున్నా, పచ్చడి మా ఇంట్లో అంతగా ఇష్టంగా తినరండి. ఇక నేనైతే ఈ ఆకు అది కోసి ఎండబెడదాము, ఎండబెట్టి కారపొడి అనేది చేద్దాము. కారపొడి చేస్తే ఇడ్లీలోకో అట్లలోకో అన్నంలోకో చక్కగా వేసుకొని తినేయచ్చు. ఇడ్లీలోకి అయితే వేడివేడిగా వేడివేడి ఇడ్లీకి నెయ్యికి నెయ్యి వేసుకొని కొంచెం కారపొడి వేసుకొని తిన్న అయిపోయిద్ది. అన్నంలో కూడా వేడివేడి అన్నంలో కొంచెం ఒక అలా వేసుకొని ఒక ముద్ద తిన్నా కానీ సరిపోయిద్ది, బాగుండిద్ది, చాలా బాగుండిద్ది. ఇక అలా చేసుకుందాంలే, కారపొడి అయితే ఇబ్బంది ఉండదు. చేసి అలా పెట్టుకుంటే టిఫిన్లోకి అయిద్ది, ఒక ముద్దలో అన్నంలో వేసుకొని కూడా తినేసేయచ్చు, అలా సేల్ అయిపోయిద్ది, పాడు చేయటం ఎందుకులే అని చెప్పి ఇక నేనైతే ఇక్కడ కొత్తిమీరనే వస్తుందండి నాకైతే. పుదీనా అయితే కోసాను, కోసి ఇక ఒక గిన్నెకి పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఇక్కడ పక్కన గోంగూర చెట్టు ఉందండి. గోంగూర చెట్లు మొలిసినాయి అనమాట, ఒక పది చెట్ల దాకా మొలిసినాయి. అంతకుముందు అక్కడ చెట్టు ఉండేదండి, అవి కాయ బాగా పడింది. పడ్డాక నేను తెగుళ్ళలో వస్తే చెట్టు పీకేసాను. అయితే అక్కడ విత్తనాలు పడ్డాయి అనుకుంటండి, నీళ్ళు పడతా ఉంటాయి కదా చెట్లకి, చక్కగా మొక్కలు అయితే మొలిసినాయి. మొలిసినట్టు ఎందుకులే తీసేయటం అని చెప్పి నేను అంతే ఉంచాను. ఉంచి ఇప్పుడైతే చక్కగా గోంగూర బాగా రెండు గుప్పిళ్ళు అయితే గోంగూర అయిద్దండి. గోంగూర పప్పు వండుదామని చెప్పి ఇక కోస్తున్నాను అనమాట. పప్పు అన్న వండుకుందాంలే, ఆకు ముదిరిపోయిద్ది అని చెప్పి ఇక గోంగూర అయితే కోస్తున్నాను. ఈ గోంగూర కోసుకున్నాక ఇక నేను పప్పు అయితే వండాలండి. ఇక అదండి, ఇప్పుడు కొత్తిమీర కొత్తిమీరే వస్తుంది, పుదీనా పుదీనా అయితే కోసి ఆకు ఆకు కోసేసి ఇక శుభ్రంగా కడిగి ఒక కాటన్ క్లాత్ మీద అనేది ఎండబెట్టాలండి. ఎండబెట్టినాక అప్పుడు కారపొడి చేసేటప్పుడు చూపెడతానండి. ఈ వీడియోలో అయితే చూపించట్లేదు, ఎందుకంటే ఆకు కొయ్యాలి, అది శుభ్రంగా కడగాలి, అది శుభ్రంగా ఆరబెట్టాలి, అది ఆరాలి, ఆరినాక అప్పుడు కారపొడి చేసుకోవాలి. ఇక మొత్తం ఒక వీడియోలో అంటే కుదరదు కదా, అందుకని చెప్పి నేను తర్వాత చూపెడతానండి. చేసేటప్పుడు కంపల్సరీ చూపెడతాను. అయితే పుదీనాను కొత్తిమీర రెండు కలిపి కారపొడి చేద్దాం అనుకుంటున్నా, చూడాలి ఎలా ఉండిద్దో. కొత్తిమీరతో కారపొడి అయితే చేశాను, కానీ పుదీనా కొత్తిమీర అయితే కలిపి ఎప్పుడు చేయలేదండి. సో ఈసారి అలా చేద్దాం అనుకుంటున్నా, ఎలా ఉండిద్దో చూడాలి, ట్రై చేయాలి. బాగానే ఉండిద్ది అనుకుంటున్నాను, బాగానే ఉండిద్దని నేను అనుకుంటున్నాను. చేసి నాకైతే మీకు చూపెడతానండి. ఆ వీడియో తప్పకుండా మీకు షేర్ చేస్తా, షేర్ చేయకుండా అయితే ఉండను. ఆ కారపొడి చేసేటప్పుడు కూడా, అంటే పుదీనా పుదీనా కారపొడి చేసేటప్పుడు కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇక అదండి. గోంగూరతో కూడా కారపొడి చేసుకోవచ్చండి. ఆల్రెడీ నేను మన ఛానల్లో చూపించాను కూడా, గోంగూరతో కూడా కారపొడి చేసుకోవచ్చు, సూపర్గా ఉంటుంది. మన పులిహోర గోంగూర అంటే ఏమంటారు, మన అంటే పండుమిరకాయలు గోంగూరతో కాకుండా మామూలుగా కారం పోసి గోంగూరతో చేస్తారు కదండి, ఆ టేస్ట్ వచ్చిద్ది అనమాట. మన గోంగూర కారం కూడా అంత బాగుంటుంది, చాలా బాగుండిద్ది. అలా కూడా నేను చేస్తాను కారపొడి. అయితే ఇలాంటి ఆకులు అనేవి మనం పచ్చళ్ళు చేసుకునే కన్నా ఇట్ట ఎండబెట్టి మన కారపొడి చేసుకున్నాం అనుకోండి, అన్ని రెండు విధాలుగా ఉపయోగించుకోవచ్చు అని నేను ఆలోచిస్తాను. ఆలోచించి అలా చేసుకుంటూ ఉంటానండి. మనకి ఇట్ట టిఫిన్లోకి అవుతుంది, అన్నంలోకి అవుతుంది కారపొడి అయితే అని చెప్పి. అంటే పచ్చడి కూడా అయిద్ది కదమ్మా అంటే అయిపోవచ్చు, కాకపోతే మా ఇంట్లో ఒక్కొక్కటి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వెరైటీ అనమాట. మా పిల్లలకు ఒక్కొక్కటి నచ్చిద్ది, ఒక్కొక్కటి నచ్చదు. అందుకని నేను కారపొడి చేశాను అనుకో అనుకోండి, అసలు నాకు ఏ బాధ ఉండదు. ఎందుకనంటే కారపొడి చేశానంటే చక్కగా అటు అన్నంలో వేసుకొని తింటారు, ఇటు టిఫిన్లో కూడా వేసుకొని తింటారు, నాకు ఇబ్బంది ఉండదు. అందుకని మా ఇంట్లో మా పిల్లలు కానీ మా ఆయన కానీ ఎలా తింటారు, నేనైనా మా ఆయనైనా మా పిల్లలైనా ఎలా తింటాము దాన్ని బట్టి నేను ఇంట్లో చేసుకుంటూ ఉంటానండి.
మనం చేసిన వంట.
వాళ్ళు ఇష్టంగా తినటమే కావాలి కదండి, వాళ్ళు ఎలా ఇష్టంగా తింటున్నారో దాన్ని బట్టి మనం చే నేనైతే చేసుకుంటూ వెళ్ళిపోతానమాట. ఇక అదండి, ఇక వాళ్ళ ఇష్టాన్ని బట్టి నేను చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాను. ఇక అదండి. అయితే ఇక మా అబ్బాయి అయితే కారపొళ్ళైనా పచ్చళ్ళైనా ఇష్టంగా తింటాడండి, చాలా ఇష్టంగా తింటాడు. మా అమ్మాయి అయితే ఏకు జట్టు మొత్తం అండి. మా అమ్మాయి ఇది అది అనేది ఏముండదు, మా అమ్మాయి ఏదైనా తినేసిద్ది, ఇబ్బంది అయితే అసలు ఏముండదు మా అమ్మాయితో. కానీ మా వాడు ఉన్నాడంటే, మా అబ్బాయి ఉన్నాడంటే, మా అబ్బాయి కూరల్లో అయితే ఏరు కూడా పెడతాడనమాట. అందుకనే నేను ఎక్కువ శాతం నేను ఏం చేస్తున్నానంటే, అందుకనే ఎక్కువ శాతం నేను కారపొళ్ళు చేయడానికి ఇష్టపడతాను. ఇక పచ్చళ్ళు అవి చేసినా కానీ అవి పక్కన పెట్టేస్తాడేమో నా భయం. అది ఇక ఎలాగైనా కారపొళ్ళు చేస్తే కడుపులో కన్నా పోయిద్ది కదా అని నా బాధ. అది అలా చేసుకుంటే వెళ్ళిపోతూ ఉంటాను మా వాడి కోసం.
కదండి. ఇక ఇప్పుడు వచ్చేసి నేను అరకిలో గోంగూర అయితే తీసుకున్నాను. పచ్చళ్ళ గోంగూర ఉంటుంది కదా, ఆ గోంగూర అయితే తీసుకున్నాను. ఆ గోంగూర తీసుకొని ఇక నేను ఇక్కడైతే నేను ఇప్పుడు వేయించుకోవాలి. అయితే ఇక్కడ నేను ఏం చెప్తున్నానంటే, ఇక్కడ నేను గోంగూర పప్పు అయితే వండానండి. గోంగూర పప్పు వండినాక ఇక్కడ తిరగమాత పెడుతున్నాను అనమాట. అదే చెప్తున్నాను మీకు ఇక్కడ, పప్పు వండేసానండి, తిరగమాత పెడుతున్నాను అని చెప్పి చెప్ చెబుతున్నాను ఇక్కడ. అయితే మీకు ఇక్కడ నేను వండటం, పప్పు ఏమేమి వేసాను ఏంటిది ఇవన్నీ మీకు ఏం చెప్పలేదు కదా. పప్పు వేసుకొని తర్వాత గోంగూర కడిగి శుభ్రంగా కడిగి పెట్టానండి. పప్పులో పెట్టి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొంచెం చింతపండు, ఉప్పు వేయలేదండి, పసుపు, కారం ఇవన్నీ వేసి కుక్కర్లో అయితే వండేసుకున్నాను. వండుకున్నాక ఇక ఆవిరంతా పోయినాక తీసి ఇక నేను ఇక్కడైతే తిరగమాత పెట్టేసుకుంటున్నానండి. ఈ తిరగమాత పెట్టేసుకున్నాక తర్వాత నేను ఇక్కడ గోంగూర అయితే వేయించుకోవాలి. వేయించుకొని ఈ గోంగూర కూడా అండి పచ్చళ్ళ గోంగూర కదా, కొంచెం నీళ్ళు కూడా లేకుండా చూసుకొని, నీళ్ళు అయితే వేయకూడదు, నీళ్ళు లేకుండా చూసుకోవాలన్నమాట. మనం ఏ పొయ్యి మీద పెట్టుకున్నాక బాండీలు వేసుకున్నాక నూనె వేసి వేయించుకోవాలండి. వేయించుకొని మనకి ఇష్టమైతే కారమైనా పర్లేదు, లేకుంటే ఎండుమిరగాయలైనా పర్లేదు. ఎండుమిరగాయలు వేయించుకొని నూరుకోవచ్చు, బాగుండిద్ది. ఇక దానిలో కొంచెం చింతపండు వేసుకొని జీలకర్ర, చిన్నులపాయలు వేసుకొని చక్కగా నూరుకున్నాం అనుకోండి. నూరుకొని తిరగమాత పెట్టుకుంటే పచ్చడి చాలా బాగుండిద్ది. అయితే నేను ఇక్కడైతే నేను పచ్చడి నూరటం అయితే ఏం చూపించలేదండి. గోంగూర అది అంచటం అయితే చూపించాను కానీ పచ్చడి నూరటం అయితే ఏం చూపించలేదు. ఇక అక్కడ వీడియో తీయటం అనేది నేను మర్చిపోయానండి. ఏంటంటే గోంగూర ఇటు వేయించటం చూపించాను, ఇదంతా చూపించాను, పచ్చడి నూరటం చూపించాను అనుకున్నాను. కానీ ఈ లోపల అయ్యో మర్చిపోయానే పచ్చడి నూరటం నూరటం చూపించటం మర్చిపోయానే అనుకున్నాను. ఈసారి ఎప్పుడైనా చూపెడతాలేండి, పచ్చడి నూరటం ఒక్కటే చూపించలేదు మీకు. ఇక పచ్చడి అది నూరినాక తిరగమాత అయితే వేయలేదు, తిరగమాత వేయలేదు, పక్కనైతే పెట్టేశాను వేద్దాంలే అని చెప్పి. ఇలా పప్పు ఉండే కదా గోంగూర పప్పు, ఈ పప్పు వేసుకొని తినవచ్చులే, తర్వాత గోంగూర పచ్చడి అయితే తిరగమాత వేసుకోవచ్చులే అని చెప్పి ఇక గోంగూర అయితే నూరి పక్కకు పెట్టుకున్నానండి. ఇక అదండి, ఇక ఇక్కడ తిరగమాత అయితే వేయటం అయిపోయింది, తిరగమాత కూడా అయిపోయింది. అయిపోయినాక ఇక్కడ గోంగూర అయితే వేయించుకోవాలి. వేయించుకొని పచ్చళ్ళు నూరుకోవాలండి. పచ్చళ్ళ టైం కదండి, పచ్చళ్ళ టైంలో ఎప్పుడు ఏది చేయాలో అది చేసుకోవటమే. మనకి అంటే ఏ సీజన్కి ఏది వచ్చిద్దో అది అనేది చేసుకొని తినడమేనండి. ఈ కాలంలో ఎప్పుడు ఎలా ఉంటామో ఎలా ఉంటామో కూడా తెలియట్లేదు. ఎందుకు రమా అలా అంటున్నావంటే అంతేనండి, రోజులు అలా అయిపోయినాయి. ఎవరికి ఎవరో కూడా తెలియట్లేదు, ఏ క్షణం ఎలా ఉండిద్దో తెలియట్లేదు, ఏ క్షణం ఎలా జరిగిద్దో కూడా తెలియట్లేదు. అలా మారిపోయింది కాలం అయితే. మనకి తినాలనిపించినప్పుడు చేసుకొని తినేయటమేనండి. తెచ్చుకోవాలనుకుని మనం ఇది తీసుకొచ్చుకోవాలి, ఇది తినాలి అని మనకు అనిపించినప్పుడు తీసుకొచ్చుకొని తినేసేయండి, అసలు ఇబ్బంది పడమాకండి. ఎందుకనంటే ఏ రోజులు ఎలా ఉంటాయో ఏంటిదో కూడా తెలియట్లేదు, ఏ క్షణం ఎలా జరుగుతుందో ఎలా జరిగిద్దో కూడా తెలియదండి. నిజంగా నేను చెప్తున్నాను కదా, అసలుకి రోజులు అస్సలు బాగోలేదన్నమాట. కాలం కూడా అలానే ఉంది. కాలాన్ని బట్టి అయినా మనం కూడా నడుస్తూ ఉండాలి. కాలాన్ని బట్టి నడవాలంటే చెడు కాదండి, మంచి సంగతి చెప్తున్నాను.
చెడు సంగతి అయితే చెప్పట్లేదు, మంచి సంగతే చెబుతున్నాను. మంచి అంటున్నానంట అండి, ఇవాళ చూసిన మనిషి రేపు ఉంటాడా ఉండడా అదే వస్తుంది డౌటు.
అలా ఎందుకు
ఎందుకంటే ఇవాళ చూసిన మనిషి రేపు లేడు అనేసరికి నిన్న మాట్లాడాము, నిన్న బాగానే ఉన్నారు, సడన్గా ఏమైంది అన్న టెన్షన్ వచ్చేస్తుంది. ఆ మాట వినగానే భయం వచ్చేస్తుంది. మీకు ఎలా అనిపిస్తుందో నాకైతే తెలియదు కానండి, నాకైతే టెన్షన్ వచ్చేస్తుంది. ఎందుకనంటే రోజులు కూడా అలానే ఉండే, నేను చాలాసార్లు వింటున్నాను కూడా. ఇవాళ ఉండ మనిషి రేపు ఉండలేదు, ఇవాళ కాసేపు మన ముందు మాట్లాడిన మనిషి ఇంకాసేపు ఇంకొక గంటకి ఏమైద్దో తెలియదు. అలా జరిగిపోతుంది, పొద్దు అలా జరుగుతుంది, కాలం కూడా అలానే నెట్టుకొస్తుంది. కానీ ఇది ఎందుకు అలా జరుగుతుందో తెలియట్లేదు, ఎప్పుడు ఎలా ఉంటామో తెలియదు, ఎలా వెళ్ళిపోతామో తెలియదు. కానీ నిజంగా అండి చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. ఎంత జాగ్రత్తగా ఉన్నా ఆ టైం వచ్చినప్పుడు ఎవరికైనా తప్పదులేండి. ఎవరికి ఆ టైం వచ్చిన రోజు ఆ టైం వచ్చిన రోజు కంపల్సరీ వెళ్ళిపోవాల్సిందే, ఉండటం అయితే ఏమీ కుదరదు. అది భగవంతుడి ఆజ్ఞ అనమాట. భగవంతుడి ఆజ్ఞ వేసినాక నువ్వు రావాల్సిందే, నువ్వు అక్కడ ఉండటానికి వీల్లేదు అన్నప్పుడు మనం ఎవరమో చెప్పండి, మనం ఎవరని చెప్పండి. ఆయన పంపించినప్పుడు తీసుకెళ్ళేది కూడా ఆయనే అనమాట. కాకపోతే మధ్యలో ఈ నా భగవంతుడు ఈ నాటకం నా ఇదంతా నాటకం ఆడిస్తూ ఉంటాడు కదా. ఈ నాటకంలో నుంచి మనం వెళ్ళాలంటే, మన జీవి వెళ్ళాలంటే వెళ్ళలేదనమాట. ఈ ప్రేమలన్నీ వదిలేసి వెళ్ళిపోవాలంటే మన జీవి వెళ్ళాలంటే వెళ్ళదు కదా. అందుకని చెబుతున్నానండి, ఏం భగవంతుడు ఒక బొమ్మలాగా చేసి మనల్ని ఆడిస్తూ ఉంటాడు. ఆ బొమ్మను చేసి ఆ ఆటలో మనం ఒక బొమ్మమండి, బొమ్మలాగుండి మనం ఆడుతూ ఉంటాం, ఆయన ఆడిస్తూ ఉంటాడు, అంతకుమించి ఏముండదు. కాకపోతే ఏంటంటే ఇలా మాట్లాడామే తెల్లారి ఆ మనిషి లేడే అని మనకు అనిపించిద్ది. కానీ భగవంతుడు అనుకుంటాడు, ఓసే పిచ్చిదానా, మీరు ఎంత మాట్లాడి ఎంత ఇది చేసుకున్నా ఎంత ఇది చేసినా ఏ టైం ఎలా తీసుకెళ్ళాలో నాకే తెలుసు, మీకేం తెలుసు, మీరు అంత మిడిసిపడి అంత ఇది చేసినా కానీ ఆ టయానికి నేను తీసుకెళ్ళిపోతాను అని భగవంతుడు అనుకుంటాడు. ఆయన నిర్ణయం ఆయన తీసేసుకుంటాడు.
పోయేవాళ్ళు బాగానే పోతారండి, కాకపోతే మధ్యలో ఉంటారు చూసావా, మధ్యలో ఈ ప్రేమలు ఈ బంధాలు ఉంటాయి చూసారా, వాళ్ళే బాధపడతా ఉంటారు. పోయినోళ్ళు గొప్పవాళ్ళే, ఉన్నోళ్ళే ఇబ్బంది పడేది. అందుకని చెప్తున్నానండి, చాలా జాగ్రత్తగా ఉండండి. ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. మన ఆరోగ్యం కూడా మనకి కాపాడుకోవటం, మన ఆరోగ్యం కూడా మనం కూడా కాపాడుకుంటూ ఉందామండి. చాలా జాగ్రత్తగా ఉండండి.